Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదైనా నా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ద్వితీయోపదేశకాండము ఎనిమిదో అధ్యాయము. సో ఇక్కడ మనం చాలాసార్లు చాలా మందిని మనం వింటూ ఉన్నాం. ఏంటంటే ఆర్థికంగా నలిగిపోతూ ఉన్నారు. ఎటువైపు నుంచి చూసినా ఆర్థిక సమస్యలే, ఆర్థిక సమస్యలే. ఈ ఆర్థిక సమస్యలు ఎప్పుడు తీరుతాయి, ఎప్పుడు మనం బయటకు వెళ్తాం, ఎప్పుడు వీటి నుండి అమ్మయ్య అని అనుకుంటాం. అప్పులో వచ్చి పీకుతూ ఉంటే చాలా నలిగిపోతూ ఉన్నాం కదా, వారికి సమాధానం చెప్పలేకపోతూ ఉన్నాం కదా. ఎప్పుడు మనం సంతోషంగా హ్యాపీగా అమ్మయ్య అని ఉండగలము ఇంటిలో అని చాలామంది నలిగిపోతూ ఉన్నారు. అయితే ప్రభు చెప్తూ ఉన్నారు, నేను అంటే మీరు అభివృద్ధి పొందాలని ప్రభు కోరుతూ ఉన్నారు. రెండు వచనంలో అంటూ ఉన్నారు ఎనిమిది రెండులో, మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యములో ఈ నలువది సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము ఆయన అంటూ ఉన్నారు. ఏంటి అంటే ఆయన ఆజ్ఞలను నువ్వు గైకుంటావో లేదో అని నిన్ను శోధించి అసలు నీ హృదయములో ఏమున్నదో దానిని తెలుసుకొనుటకు ఆయన నిన్ను అణుచు నిమిత్తము అరణ్యములో ఈ నలభై సంవత్సరాలు కూడా నిన్ను నడిపించారు. మార్గమంతటిలో ఆయన ఏ విధంగా తోడై ఉన్నారో ఆ విషయాలన్నీ కూడా నీవు జ్ఞాపకం చేసుకో అని చెప్పి చెప్తూ అంటూ ఉన్నారు. ఆహారం వల్ల మాత్రమే కాకుండా యెహోవా సెలవిచ్చిన మాట వలన నరులు బ్రతుకుదురని నీవు తెలు నీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు నీకు ఆకలి కలుగ చేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడూ ఎరుగని మన్నాతో నిన్ను పోషించెను. హల్లెలూయా. సో దేవుడు కొన్ని కొన్ని సమస్యల గుండా, కొన్ని శ్రమల గుండా, కొన్ని ఆర్థిక ఇబ్బందుల గుండా మనల్ని పంపిస్తూ ఉన్నారు అంటే ఆయన యొక్క ఉద్దేశము, మీ పట్ల ఆయనకున్న ఉద్దేశము ఏంటి అంటే, ఆయన ఆజ్ఞలు నీవు గైకుంటున్నావో లేదో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన ఆహారం వల్ల మాత్రమే మనము బ్రతకటలేదు. యెహోవా సెలవిచ్చిన మాట వలన నరులు బ్రతుకుతారని నీకు తెలియచేయాలని ఆ విషయము ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగ చేసి నీవే గాని నీ పితరులే గాని ఎర్రగని మన్నాతో ఆయన నిన్ను పోషించి ఉన్నారు. చూసారా, రెండు విషయాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మొదటిది, ఆయన ఆజ్ఞలు మనం గైకుంటామో లేదో అని చెప్పి మన హృదయమును తెలుసుకోవడానికి ఆయన కొన్ని పరిస్థితుల గుండా పంపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మనము వట్టి భోజనం తినటం వలన మాత్రమే మనం బ్రతకట్లేదు. ఆయన సెలవిచ్చిన ప్రతి మాట వలన కూడా నరులు బ్రతుకుతారు అనే విషయాన్ని గ్రహిస్తామని మనము ఆయన మనలను అణచి ఆకలి కలుగ చేసి అప్పుడు ఆయన మనకి ఎవ్వరు ఎన్నడూ తినని పరసంబంధమైన ఆహారాన్ని మన్నానిచ్చి పోషించి ఉన్నారు. చూసారా, మనకు శ్రమలు కలుగుతూ ఉన్నాయి, కష్టాలు కలుగుతూ ఉన్నాయి, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు అని మనం నలిగిపోతున్నామే. కానీ అసలు ఈ ఆర్థిక ఇబ్బందులు ఎందుకు మనకు పెట్టి ఉన్నారు, ఎందుకు మనల్ని ఈ విధంగా శోధిస్తున్నారు, లేకపోతే ఎందుకు ఈ పరీక్షలోనికి మనల్ని పంపిస్తున్నారు అనే విషయాన్ని మనం గ్రహించట్లేదు. ప్రభువు దాని కొరకే శ్రమల గుండా పంపిస్తూ ఉన్నారు. ఆయన ఆజ్ఞలు మీరు గైకుంటున్నారో లేదో మిమ్మల్ని శోధించి అసలు మీ హృదయంలో ఆయన పట్ల మీకున్నది ఏంటో అది తెలుసుకోవడానికే ప్రభువారు కొన్ని శ్రమల గుండా పంపిస్తూ ఉన్నారు. సో దేవుని బిడ్డ, ఈరోజు మీకు ఎదురవుతున్న శ్రమలలో ఆయన ఆజ్ఞలను గైకుంటున్నారో లేదో జ్ఞాపకం తెచ్చుకోండి. అప్పుడు ఆ శ్రమల గుండా వెళుతూ ఉన్నప్పుడు మీ హృదయంలో ఉన్నది ఏంటో అది తెలుసుకోవడానికే ఆ శ్రమల గుండా ఆయన పంపించారనే విషయాన్ని గ్రహించి ఆయన ఆజ్ఞలను పాటిస్తూ మీ హృదయమందు యెహోవాను బట్టి ఆనందించండి. అది మీకు ఆశీర్వాదకరంగా ఉంటూ ఉంది. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప దేవా, నీకు వందనాలు. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. నువ్వెంత గొప్ప దేవుడు తండ్రి. నాయనా, మమ్మల్ని కొన్ని పరీక్షలు గుండా మమ్మల్ని పంపిస్తావంటే మేమేమో దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు, దేవుడు మమ్మల్ని చూడట్లేదని మేము అనుకుంటూ ఉన్నాం. కానీ మీ ఆజ్ఞలను మేము గైకుంటున్నామో లేదో అని ప్రభువా మా హృదయాన్ని మీరు తెలుసుకోవడానికి తండ్రి పరీక్షల గుండా పంపిస్తున్నారనే విషయాన్ని మేము మర్చిపోతూ ఉన్నాం. నాయన, ఎవరు తినని గొప్ప బలమైన ఆహారాన్ని ఇచ్చి మీరు పోషిస్తూ ఉన్నారు. అవును తండ్రి, ఈ రోజున ఏ కుటుంబములో దుఃఖము వేదన ఉండి ఉన్నదో, ఏ కుటుంబము ఆకలితో అలమటిస్తూ ఉన్నారో నాయన, ఏ కుటుంబము నాయన కష్టముతో నలిగిపోతూ ఉన్నారు, ఆర్థికమైన ఇబ్బందులతో నలిగిపోతూ ఉన్నారు నాయన, అట్టి కుటుంబాలను మీరు పట్టుకుని ఉన్నారయ్యా. మీరు వారికి సమృద్ధిని ఇచ్చారు, సంతోషాన్ని ఇచ్చారు, అక్కర్లన్నీ మీరు తీర్చారు. Thank you daddy. మీరు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీరు మీరు సబ్స్క్రైబ్ చేయండి. అనేకులు మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా సబ్స్క్రైబ్ చేసేటట్టుగా చూడాలని నేను నేను ఆశపడుతూ ఉన్నాను. Thank you. మీరు చేస్తున్న మీరు ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయిస్తూ ఉన్నందుకు మీకు దీవెనలు తెలియచేస్తూ ఉన్నాను. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.